నమస్తే నిహారిక గారు.
నమస్తే.
నిహారిక గారు, చాలా తొందరగా చాలా మందికి సూసైడల్ థాట్స్ వస్తూ ఉన్నాయి ఇప్పుడున్న జనరేషన్లో.
హ్మ్. హ్మ్.
లైక్ అంటే ఆ, చిన్న పిల్లల దగ్గర నుంచి తీసుకుంటే టెన్ టెన్త్ క్లాస్ తర్వాత ఎప్పుడైతే అంటే టీనేజ్లోకి వాళ్ళు ఎప్పుడైతే వస్తారో అప్పటి నుంచి చిన్న చిన్న విషయాలకి డిప్రెస్ అవ్వడం, ఎస్పెషల్లీ కాలేజ్లోకి వెళ్ళిన కొత్తలో అయితే మెయిన్ మార్క్స్ గురించి, రికార్డ్స్ గురించి, కాలేజ్లో ర్యాగింగ్ గురించి, వీటి గురించి కూడా మనస్తాపానికి గురయ్యి ఆ, తొందరగా వాళ్ళు ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నేను బ్రతకను అని చెప్పండం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళైతే చాలామంది డ్రగ్స్కి అడిక్ట్ అవ్వడం, సిటీస్లో ఉన్న కొంచెం హై ఫ్యామిలీస్ అయితే. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కువ నమ్మకం లేక, లేకపోతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లోపించా?
సో, ఇలాంటివి ఎప్పుడు జరుగుతూ ఉంటాయంటే ఫస్ట్ మనం పేరెంట్స్ వాళ్ళని ఎలా ప్రేమిస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఒక పేరెంట్ వచ్చేసి నీ మార్క్స్‌ని బట్టే నేను నిన్ను ఇంట్లో అలౌ చేస్తున్నాను. లేకపోతే మార్క్స్‌ని బట్టే వాళ్ళకి ఒక హై ప పరువు క్రియేట్ చేయడము. నువ్వు మార్క్స్ రాకపోతే మా మొహాలు తీసేసినట్టు అవుతదని. సో, ఈ డిపెండెన్సీ అంతా పిల్లల మీద పెట్టేసి మీ మీ వల్లనే మా లైఫ్ బావుంటదనో, మీ వల్లనే మా లైఫ్ ఇదైపోతదనో, ఎప్పుడైతే మనం వాళ్ళకి ఈ చిన్న పిల్లలకి ఇంత రెస్పాన్సిబిలిటీ ఇచ్చేస్తామో వాళ్ళు తట్టుకోలేనప్పుడు వాళ్ళకింకా అలా అవుతూ ఉంటదనమాట.
హ్మ్.
ఇది ఒక మూవీ ఉంటుంది కదా! మన రన్నింగ్ రేస్‌లో ఒక పాప జగపతి బాబు గారు యాహ్!
విశ్వాసం మూవీ.
విశ్వ విశ్వాసం. యాహ్!
హ్మ్.
విశ్వాసం.
నేను అదే మూవీ కనెక్ట్ అయ్యాను యాక్చువల్గా.
యాహ్! సో, అక్కడ ఆ ఆ మూవీలో ఏమవుతుంది మనకి జ అది మూవీలా తీశారు.
ఆ!
బట్ రియల్ లైఫ్‌లో కూడా
రియల్ లైఫ్లో చాలా మంది అంటే ఆ పాప కంప్లీట్గా వాళ్ళ ఫాదర్ చెప్తారు కదా, నువ్వు గెలిస్తేనే నా డాటర్వి, లేకపోతే నా డాటర్వి కాదు అని.
ఆ! యాహ్! సో, మనం ఏం చేస్తున్నాం ఇక్కడ మరీ రియాలిటీలో అంతగా పెట్టకపోయినా కూడా
హ్మ్. ఉన్నారు రియాలిటీలో కూడా అలాంటి ఫాదర్స్ని చూస్ అంటే విన్నాను వాళ్ళ గురించి.
చూసారు. యాహ్! సో, మనం ఏం జరుగుతుందంటే ఎక్కువ ప్రెషర్ పెట్టేస్తున్నాం పిల్లల మీద.
హ్మ్. హ్మ్.
సో, ఆ ప్రెషర్‌కి తట్టుకోలేక వాళ్ళకింకా పేరెంట్సే అన్నీ ఉంటదండి చిల్డ్రన్‌కి.
హ్మ్.
వాళ్ళు ఇండిపెండెంట్ అయ్యేంత వరకు కూడా పేరెంట్సే లోకంలో బతికేస్తాం. మనం కూడా మన పేరెంట్స్‌కి మంచి పేరు తేవాలి.
హ్మ్.
మన పేరెంట్స్‌కి ఎక్కడ మాట రానివ్వద్దు. ఆ ఆ ఆ ప్రయత్నమే ఉంటది మనకి. ఎందుకంటే మన ప్రపంచం చాలా చిన్నది చిన్నప్పుడు.
హ్మ్.
కంప్లీట్‌గా మన పేరెంట్సే మనకు అన్నీ ఇస్తూ ఉంటారు మన లైఫ్‌లో. సో, ఇలాంటి టైంలో ఎప్పుడైతే మనకి మన వల్ల అవ్వట్లేదు ఆ పర్టిక్యులర్ గోల్‌ని రీచ్ అవ్వడము సంథింగ్, ఇంగా తట్టుకోలేక అలాంటి థాట్స్ రావడము అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. సో, ఎప్పుడైనా సరే పిల్లలకి మనం ఫ్రెండ్లీగా ఉండడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి మనం ఎక్స్‌ప్రెస్ చేసే ఛాన్స్ కూడా ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకసలు ఎమోషనల్‌గా వాళ్ళు డేలో ఏం గో త్రూ అవుతున్నారనేది చిన్నప్పటి నుంచే మనం ఆహ్, అడుగుతూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేపు మన పిల్లలు స్కూల్ అయిపోయి ఇంటికొచ్చాక మనం వాళ్ళతో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఎలా జరిగింది రోజు, మీ ఫ్రెండ్స్ ఏమన్నారు, అలాంటివన్నీ అడుగుతూ ఉంటే వాళ్ళకి హార్ట్ అనేది క్లీన్ అవుతూ ఉంటది.
ఇది మీరిప్పుడు చెప్పిన విషయం జనరల్‌గా ఇది మా ఇంట్లో అయితే డెఫినిట్‌గా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో వర్క్ స్కెడ్యూల్స్ అన్నీ చేంజ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది.
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఏంటంటే కూర్చొని మాట్లాడుకునే అంత టైం ఉండట్లేదు. కాకపోతే ఈవెన్ బెడ్ టైమ్‌లో అయినా నేను డెఫినిట్‌గా అడుగుతాను ఎవ్రీడే.
యాహ్!
కానీ చాలామంది పేరెంట్స్ చేస్తున్న తప్పేంటంటే పిల్లలు పక్కనున్నప్పుడు కూడా అవ్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి ఎస్పెషల్లీ ఆహ్, మొబైల్‌కి అడిక్ట్ అయిన పేరెంట్స్ గురించి చెప్తున్నాను.
హ్మ్.
ఒక మదర్ ఎప్పుడైతే కిడ్స్ పక్కనున్నప్పుడు మొబైల్ నొక్కుంటూ ఆ కిడ్స్‌ని పట్టించుకోలేదంటే ఆటోమేటిక్‌గా కిడ్స్ కూడా అలానే అడిక్ట్ అయిపోతారు. వాళ్ళ మనసులో ఉన్న ప్రాబ్లమ్ ఏదైతే ఉందో అది బయటికి చెప్పుకోవడానికి ఆహ్, వాళ్ళకి ఎప్పటికి ఆ ఇది ఉండదేమో అనిపిస్తూ ఉంటది.
చెప్పలేరు. ఎమోషనల్ బ్యాగేజ్ క్రియేట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ పేరెంట్స్ కొంచెం కావాలి అంటే వాళ్ళు మొబైల్‌లో సెట్టింగ్స్ పెట్టుకోవచ్చు. System never fails. People may fail అని చెప్తూ ఉంటారనమాట.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళు సెట్టింగ్స్ పెట్టేసుకొని ఇలా సపోజ్‌కి eight thirty to night nine వరకి నా బేబీ టైమ్ అని నేను అనుకున్నాను అనుకోండి. ఎయిట్ థర్టీకి నా మొబైల్ ఎయిర్‌ప్లేన్ మోడ్‌లో ఎళ్ళేలా నేను పెట్టేసాను అనుకోండి.
హ్మ్.
అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ మళ్ళీ నేను ఆ మొబైల్ ముట్టొద్దు.
హ్మ్.
సో, ఎవ్రీ డే మనం ఇంటెన్షనల్‌గా మనం చేయలేకపోతే అట్‌లీస్ట్ మొబైల్ అన్నా చేయనిద్దాం.
హ్మ్.
అలాంటి చిన్న చిన్న సెట్టింగ్స్ పెట్టేసుకొని ఆ టైం కంప్లీట్‌గా ఫ్యామిలీకి డెడికేట్ చేసుకుంటూ ఉంటే అక్కడ ఆ రిలేషన్‌షిప్ అనేది కూడా పిల్లలకి కూడా నాకు నా పేరెంట్స్ ఉన్నారు అనే ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట.
హ్మ్.
అండ్ ఈ డ్రగ్స్ అడిక్షన్ ఇవన్నీ టూ వేస్‌లో అవుతాయి. ఒకటి నిజంగా ప్రెషర్ తట్టుకోలేక ఆ జోన్‌లోకి వెళ్తూ వెళ్ళిపోతూ ఉండొచ్చు. లేదా డబ్బులు ఎక్కువైపోయి తల్లిదండ్రులు పట్టించుకోకుండా అసలు మా పిల్లలకి ఏదంటే అది మేము ఇచ్చేస్తూ గారాబం ఎక్కువైపోయి అట్లా కూడా జరుగుతూ ఉంటాయి. సో, చాలా వరకు పేరెంటింగ్‌లో చిన్నప్పుడు మనం ఎక్కడ బ్లేమ్ చేయడానికి ఉండదు. ఇంకా పేరెంటింగ్‌లోనే ఉంటుందన్నమాట. So, only thing is just go ఆహ్, మీ పిల్లల మనస్తత్వం ఏం నడుస్తుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలి.
హ్మ్.
కొంచెం స్ట్రిక్ట్‌గా ఉండాలి. కొంచెం ఫ్రెండ్లీగా కూడా ఉండాలి. ఓవర్ ఫ్రెండ్లీనెస్ ఉండొద్దు. ఓవర్ స్ట్రిక్ట్‌నెస్ ఉండొద్దు.
యెస్. యెస్. కొంతమందయితేనేమో స్ట్రిక్ట్‌గా ఉంటారు. లేకపోతేనేమో ఫ్రెండ్లీగా ఉంటారు. స్ట్రిక్ట్‌గా ఉంటేనేమో పిల్లలకి వాళ్ళంటే భయమేస్తుంది.
యాహ్!
ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళంటే లీనియన్స్ వస్తుంది.
యెస్.
సో, పేరెంట్స్‌కి కూడా పాపం తెలియట్లేదు పిల్లలతో ఎలా ఉండాలి అని చెప్పేసేసి.
నా చిన్నప్పుడు మా హ్మ్, మా డ్యాడీ వాళ్ళ సిస్టర్ అత్తయ్య వాళ్ళకి కొడుకు పుట్టారనమాట.
హ్మ్.
సో, అప్పుడు మా అత్తయ్య ఇలా అనడం నేను విన్నాను. ఒకరు స్ట్రిక్ట్‌గా ఉంటే ఒకరు ప్రేమగా ఉండాలి. ఇద్దరు స్ట్రిక్ట్‌గా ఉంటే పిల్లలు తట్టుకోలేరు అని.
అవును.
మా మదర్, ఫాదర్ దగ్గర కూడా నేను <smacks lips> ఎక్కువగా ఆ జనరేషన్‌లో నేను విన్నదైతే ఒక పేరెంట్ అలా ఉంటే, ఒక పేరెంట్ ఇలా ఉండడం అనేది నేను విన్నాననమాట.
హ్మ్. హ్మ్.
సో, మనం మూవీస్‌లో చూస్తే కూడా హీరోస్ మదర్స్ దగ్గరికెళ్ళి ఇప్పుడు మనం 'ఇడియట్' సినిమాలో గాని, లేకపోతే ఇంకే మూవీస్‌లో చూసినా కూడా హీరోస్ మదర్స్ దగ్గరికెళ్ళి చాలా హ్యాపీగా అలా ఓపెన్‌గా మాట్లాడిస్తూ ఫాదర్‌ని గాని ఇలా కూర్చుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
సో, కరెక్టే అవి కూడా. సో, ఆ బ్యాలెన్స్ అనేది ఆ కోఆర్డినేషన్ అనేది మన పేరెంట్స్ చూసుకుంటూ
యెస్.
అబ్బాయిలకి అలాంటి ఆప్షన్ ఉంది గానీ, ఒకళ్ళు స్ట్రిక్ట్‌గా ఉండడం, ఒకళ్ళు ఫ్రీగా ఉండడం ఆడపిల్లలకి లేదండి.
సో, ఆడపిల్లలకి కూడా ఈ జనరేషన్‌లో మరీ అంతగా ఏం లేవు. నేనైతే చాలా చక్
అంటే నేనైతే ఇప్పుడు ఆడపిల్ల అనేసరికి బాగా పాంపరింగ్ ఎక్కువైపోయింది.
ఆ! అ- అదే అంటున్నా. ఆ ఆ జోన్‌లోకెళ్ళిపోతుందన్నమాట.
హ్మ్. యాహ్!
సో, ఎక్కడైనా కూడా బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్.
యాహ్! బ్యాలెన్స్ ఇంపార్టెంటే. కాకపోతే గర్ల్ అనేసరికి ఎస్పెషల్లీ ఫాదర్‌కి ఎక్కువ పాంపరింగ్ ఉంటుంది.
యాహ్!
సో, మదర్ ఒక మాటన్నా ఫాదర్స్ ఒప్పుకోరు.
హ్మ్.
ఎందుకంటే నా డాటర్ కూడా గర్లే కాబట్టి నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నాను నేను.
ఓకే. హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే ఎలా ఉందంటే నా నేననే కాదు బయట గర్ల్స్ ఉన్న ప్రతి పేరెంట్స్‌ని నేను చూస్తే బాయ్స్ అనేసరికి ఆఫ్‌కోర్స్ మీరన్నట్లు మదర్‌కి పాంపరింగ్ ఎక్కువుంటుంది.
హ్మ్.
డ్యాడీస్ కొంచెం స్ట్రిక్ట్ ఉంటారు. అది కూడా ఒక టీనేజ్ దాటిన తర్వాత. చిన్నప్పుడైతే ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా కానీ ఇప్పుడున్న జనరేషన్ ఎవరు కూడా అంత స్ట్రిక్ట్ లేరు. మన పేరెంట్స్ ఉన్నట్లయితే లేరు.
లేదు లేదు.
<chuckles>
సో, మనం ఇది కిడ్స్‌కి సంబంధం లేదు. పేరెంట్స్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. ఈ చూడండి నేను ఇలా చేస్తుంటే, మీరు ఇలా చేస్తుంటే పాపకి ఇలా ఫీలింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను స్ట్రిక్ట్ అని మీరు ఇంకా కాపాడేస్తారని అలా. సో, మని మన బేబీ భవిష్యత్తు కోసం మనమే కొంచెం తగ్గాలి.
హ్మ్.
ప్రేమ చూపించడంలో తప్పు లేదు. కానీ అది ఎంత వరకు చూపిస్తున్నాము అనేది కూడా చూసుకోవాలి.
సో, ఏదైనా కానీ ఒక లిమిట్ పెట్టుకొని, ఆ లిమిట్ ప్రకారం వెళ్తూ ఉంటే బ్యాలెన్సింగ్ బావుంది అంటే పెంపకాలు ఆటోమేటిక్‌గా బావుంటాయి.
యాహ్! వ- వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా మనం చేసేది.
హ్మ్.
అలా అని వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌ని తగ్గించేసే అంతలా కూడా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా కూడా పేరెంట్స్ దగ్గరికెళ్లి పిల్లలు ఓపెన్‌గా అన్నీ చెప్పుకునేలాగా ఉండాలి.
హ్మ్.
ఎట్ the same time వాళ్ళు మన అడ్వైస్‌ని తీసుకునేలా కూడా మన ఫ్రెండ్లీనెస్ ఉండాలి.
హ్మ్.
ఆ! అప్పుడు మనకి ఏమవుతదంటే యాహ్! మా మమ్మీకి అన్నీ తెలుసు. లేదంటే మా డ్యాడీకి తెలుసు. నేను మా పేరెంట్స్‌కి నేను చెప్పుకుంటే వాళ్ళు నాకు ప్రాపర్ అడ్వైస్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
లైఫ్ ఎలా ఎళ్ళొచ్చు అనేది అర్థమవుతుంటదనమాట. నాకు మా బ్రదర్ రామకృష్ణ మఠ్‌కెళ్ళడము అవన్నీ వాడు బా చేసేవాడు.
హ్మ్.
మా మమ్మీ కూడా అన్నయ్య వెళ్తున్నాడు కదా!
ఓకే.
వెళ్తావా? ట్రై చెయ్యి ఒకసారి బావుంటుంది.
హ్మ్.
మా డ్యాడీ కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు. సో, అలాగా నేను రామకృష్ణ మఠ్‌కెళ్ళడం బీటెక్ థర్డ్, ఫోర్త్ ఇయర్స్‌లో తర్వాత ఇన్ఫోసిస్‌లో జాబ్ రావడం, ఆ వాల్యూస్ అన్నీ తీసుకోవడం అలా జరిగిందనమాట.
హ్మ్.
సో, హ్మ్, మనం ఓవర్ స్ట్రిక్ట్‌నెస్ ఉండొద్దు. ఓవర్ ఫ్రెండ్లీనెస్ ఉండొద్దు. బ్యాలెన్స్ అనేది ఫస్ట్ పేరెంట్స్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. మన పిల్లల్ని మనం ఎక్కడ ట్రీట్ చేస్తున్నాం, ఎక్కడ తప్పిపోతున్నారు అనేది. మా హస్బెండ్ ఎప్పుడైనా మా బాబుకి టూ ఇయర్స్ వాడు గోల చేస్తా ఉంటాడు ఎప్పుడైనా.
హ్మ్.
ఏ అని అన్నా కూడా నేను మా హస్బెండ్‌కెళ్ళి అలా అనొద్దు. చూడండి నేను అనడం వేరు, మీ మీరు అనడం వేరు. యాస్ ఎ మదర్ నేను రోజుకి రెండు మూడు సార్లు వాడిని ఏయ్! అని అంటే వాడికి అర్థమైపోయింది. ఓహ్! మా మమ్మీ అలా అన్నది అంటే నేను అక్కడికెళ్ళి అది ముట్టొద్దు, సమ్ డేంజర్ ఏదో ఉంది అని వాడికి ఫీడ్ అయిపోయింది బ్రెయిన్‌లో.
హ్మ్. హ్మ్.
బట్ మా హస్బెండ్ అలాగే అంటే మా హస్బెండ్ టైమ్ స్పెండ్ చేసేది కొంచెం తక్కువే. ఎందుకంటే ఆయనకంటూ చాలా థింగ్స్ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంలో కూడా ఆయన అలాగంటే మేబీ మా బేబీ హర్ట్ అవ్వచ్చు.
హ్మ్.
సో, వాడికి అర్థం అవ్వడానికి కొంచెం టైం పడతది. సో, నేను రెగ్యులర్‌గా ఎళ్లి మా హస్బెండ్‌కి కమ్యూనికేట్ చేస్తూ ఉంటాననమాట ఇలాంటి విషయాలు.
<chuckles> సూపరండి.
యాహ్!
ఇగ బట్ ఏంటి అంటే లైక్ నిజంగానే మీ బాబు విషయంలో మీరలా ఉన్నా బట్ గర్ల్స్ మాత్రం ఫాదర్ ఏదైనా అన్నారు అంటే టప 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 వాటర్ వచ్చేసేస్తూ ఉంటాయి.
Yeah! Yeah! <chuckles> That's true.
Mother ఎన్ని తిట్టినా గాని ఆ ఏంటి ఆ తిట్టుకో.
<laughs> ఆ! దట్ ఆ ర్యాపో అనేది మనం బిల్డప్ చేసుకుంటూ ఉండాలనమాట. <chuckles>
రైట్. సూపర్ నిహారిక గారు. Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.